Karthika Deepam serial today July twenty ninth episode. ఈరోజు కార్తీక దీపం సీరియల్ ఎపిసోడ్లో జ్యోత్స్న ఎంగేజ్మెంట్ ఆగిపోవడంతో శివనారాయణ బాధపడతాడు. తన మొదటి భార్య తాళిబొట్టును చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. జ్యోత్స్న పెళ్లికి తన నానమ్మ తాళిని ఇవ్వాలని ఎంతగానో ఆశపడ్డాను, కానీ వీలుపడటం లేదు అని తనలో తానే మాట్లాడుకుంటాడు. ఎంతో ఆశగా ఎంగేజ్మెంట్ చేద్దామని ప్రయత్నం చేసిన ప్రతిసారి ఏదో రకంగా వాయిదా పడుతూనే ఉందని బాధపడతాడు. ఇదే సమయంలో దీపా కాఫీ తీసుకొని వచ్చి కాసేపు శివనారాయణను ఓదార్చే ప్రయత్నం చేస్తుంది. అదే సమయానికి జ్యోత్స్న అక్కడికి వచ్చి తాతను తాను ఓదార్చుతానని, దీపాకు ఆ అవసరం లేదన్నట్టుగా మాట్లాడుతుంది. కానీ శివనారాయణ అడ్డుకుంటాడు. దీపాను తానే మాట్లాడమని చెప్పానని అంటాడు. ఇక దీపా మాట్లాడుతూ, త్వరలోనే మీరు అనుకున్నది అవుతుంది పెద్దసారు అని చెబుతుంది. మీరు బాధపడాల్సిన పనిలేదు అని ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తుంది. మరోవైపు కార్తీక్ బాబు, దశరథ కూడా శివనారాయణ దగ్గరకు వస్తారు. అవును, దీపా చెప్పినట్టుగా త్వరలోనే అంత మంచే జరుగుతుంది అని అంటాడు. ఇక శివనారాయణ, కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయండి అని అంటాడు. దీపా కార్తీక్ వెళ్ళిపోతారు. నీ మనవారి కోసం ఎన్ని కలలు కంటావో కను తాత అని చెప్పి జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్తుంది.